హాయ్ ఫ్రెండ్స్, చిన్న awareness video. ఈ మధ్య 2-3 యాక్సిడెంట్లు అయ్యాయి మన దగ్గరలోనే. చాలా మనసును కలిచివేసి ఏంటంటే రాంగ్ రూట్లో వెళ్ళడం, లేదంటే త్రిబుల్ రైడింగ్, లేదంటే ఓవర్ స్పీడు, లేదంటే ఓవర్టేక్ చేయడం, ఇలాంటి helmet లేకపోవడం, చిన్న చిన్న తప్పుల వల్ల షూ లేస్ కట్టుకోకపోవడం, చిన్న చిన్న తప్పుల వల్ల చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. లేదంటే చనిపోవడం, లేదంటే జీవితకాలం బెడ్ పైన పడుకోవడం. ఒక్కసారి ఆలోచించండి, చిన్న తప్పు వల్ల జీవితాంతం బెడ్ పైన పడుకోవాలంటే ఎంత కష్టం. ఎందుకు ఆ క్షణంలో ఓవర్టేక్ చేయడం, కొద్ది క్షణాలు అయితే ఆలోచిస్తే, కొంచెం వెయిట్ చేస్తే, మొన్న పోలీసులు చెప్పినట్టుగా మనం తల్లి గర్భం నుంచి రావడానికి 9 నెలలు వెయిట్ చేస్తాం, స్కూల్కి వెళ్ళడానికి 4 సంవత్సరాలు, పెళ్లి చేసుకోవడానికి 28 సంవత్సరాలు. అక్కడ ఆ 2 క్షణాలు అనేవి మీరు ఓవర్టేక్ చేయకుండా, ఆ 2 క్షణాలు ఇంటి నుంచి బయలుదేరే ముందు helmet, మన పర్స్ అయితే మర్చిపోం, ఎందుకంటే పర్స్ లేకపోతే పని అవుతుంది, ఎందుకంటే బయటకు వెళ్ళేటప్పుడు పర్స్ తీసుకున్నాను. అలాగే helmet కూడా మన లైఫ్లో భాగంగా చేసుకోండి. దయచేసి చెప్తున్నా, క్రాప్ చెరిగిపోతుంది, లేదంటే హెయిర్ స్టైల్ పాడైపోతుంది, అలా చిన్న చిన్నవన్నీ పెట్టుకోవద్దు సిల్లీగా. ఎప్పుడు మన దువ్వెనైతే పాకెట్లోనే ఉంటుంది కదా. నెక్స్ట్ లేడీస్ కూడా పెట్టుకోండి కంపల్సరీ. దయచేసి చిన్న చిన్న పొరపాట్లు చేయొద్దు, చాలా పెద్ద ప్రాబ్లంలో అయితే పడతారు. దయచేసి helmet అయితే పెట్టుకోండి. ఈ వీళ్ళు చూడండి, ఈ టీచరు పిల్లలు కలిపి చాలా మంచి helmet అయితే కనిపెట్టారు, లేటెస్ట్ టెక్నాలజీ వాడుకొని. ఆల్కహాల్ తీసుకున్న బండి స్టార్ట్ అవుతూ, helmet పెట్టుకోకపోయినా బండి స్టార్ట్ అవుతుంది. ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను గవర్నమెంట్ని.
అయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ family కి అందరికీ షేర్ చేయండి. షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు, లైక్ చేయండి. Thank you.